సో వేదకాలం వర్గీకరణ చూస్తే తొలి వేదకాలం, తొలి వేదకాలం 1500 నుండి 1000 BCE, before common era, పూర్వకాలం. నెక్స్ట్ మలివేదకాలం. మలివేదకాలం సో 1000 నుండి 600 BCE, before common era. So first తొలివేద కాలాన్ని మనం తొలివేద కాలం గురించి ఇప్పుడు చూస్తాం. ఈ తొలివేద కాలాన్ని ఋగ్వేద కాలం అని కూడా మనం పిలుస్తాం. ఋగ్వేద కాలం. సో తొలివేద కాలాన్ని మనం ఏమని పిలుస్తాం? ఋగ్వేద కాలం. ఋగ్వేద కాలంలో ఆర్యులు ఏ ప్రాంతంలో ఉన్నారో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, మీరు ఇండియా మ్యాప్ మీరు పరిశీలించినట్లయితే సింధు నది, సరస్వతి, సింధు నదికి సరస్వతి నదికి మధ్య ఉండే ప్రాంతాన్ని బ్రహ్మవర్తనం అనేసి అన్నాం. బ్రహ్మవర్తనం. సో ఈ ప్రాంతాన్ని సప్త సింధు ప్రాంతం, సప్త సింధు ప్రాంతం అని పిలిచేవాడు ఈ ప్రాంతాన్ని. ఈ ప్రాంతాన్ని సప్త సింధు ప్రాంతం. మరి సప్త సింధు ప్రాంతం అని ఎందుకు పిలిచారంటే, అంటే ఏమని అర్థం? 7 నదులు. ఏ నదులు అని ఒకసారి మనం పరిశీలిస్తే సింధు నది, నెక్స్ట్ జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్, సరస్వతి. చూడండి, సంస్కృతంలో ఈ నదుల యొక్క పేర్లు మనం చూస్తే జీలం నదిని సంస్కృతంలో వితస్త, అస్కిని, పరుష్ని, విపశ, శతుద్రి, ఇది ఆల్రెడీ చెప్పా, నదీతమ. నదీతమ. చూడండి, వేదాల్లో నదీతమగా పిలువబడిన నది ఏది అంటే సరస్వతి నది. పరుష్ని నదిగా పిలువబడిన నది ఏది అంటే రావి నది. విపశ నదిగా పిలువబడిన నది ఏది? బియాస్. సో ఇవి వితస్త నది అంటే జీలం. ఇవి సంస్కృతంలో అంటే వేదకాలంలో ఈ పేర్లతో ఇవి పిలువబడ్డాయి. సప్త సింధు ప్రాంతంలో తొలి వేదకాల ప్రజలు, తొలి వేదకాల ఆర్యులు ఈ ప్రాంతంలో నివసించారు. ఓకే, దీన్ని మనం బ్రహ్మావర్తనం అన్నాం. ఓకేనా? నెక్స్ట్ ఋగ్వేద కాలంలో సమాజం ఎలా ఉందో ఒకసారి మనం పరిశీలిస్తాం. సమాజం ఋగ్వేద కాలంలో సమాజం. ఋగ్వేద కాలంలో సమాజం పురోహితులు, యోధులు, సామాన్యులు మూడు వర్గాలుగా ఉన్నింది. సో ఇక్కడ కుల వివక్షతల కులం లేదు, కులం లేదు, కులం లేదు. ఓకే, కుల ప్రస్తావన లేదు. నెక్స్ట్, మరి సమాజం పితృస్వామిక వ్యవస్థ కలిగి ఉంది. పితృస్వామిక వ్యవస్థ. సింధు ప్రజలది మాతృస్వామిక వ్యవస్థ. అంటే కుటుంబానికి పెద్దెవరు? తల్లి. మరి ఆర్యులు సమాజం ఎలా ఉందంటే పితృస్వామిక వ్యవస్థ ఉంది. అంటే కుటుంబానికి పెద్ద తండ్రి, తండ్రి. సో మనం వీళ్ళని కుటుంబానికి పెద్దగా ఉండే వాళ్ళని గుహవటి, గుహవటి లేదా గృహపతులు, గృహపతులు అని మనం పిలుస్తాం. ఒకవేళ తండ్రి మరణించిన తర్వాత ఆ కుటుంబానికి పెద్ద కుమారుడు కుటుంబానికి పెద్దగా ఉంటాడు. ఆ రోజుల్లో తల్లిదండ్రుల్ని ఎవరన్నా ఎదిరించినట్లయితే, బిడ్డలు ఎదిరించినట్లయితే కనుగుడ్లు పీకించేసేవాళ్ళు. అంత భయంకరంగా ఉండేటివి శిక్షలు బిడ్డలకి. ఓకే, సో పితృస్వామిక వ్యవస్థ, ఆర్యులు పితృస్వామిక వ్యవస్థ కలిగిన వాళ్ళు, సింధు ప్రజలు మాతృస్వామిక వ్యవస్థ కలిగిన వాళ్ళు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కలదు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కలదు అంటే ఉమ్మడి కుటుంబాలు ఆ రోజుల్లోనే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ దాసులు అని పేర్కొనడం. దాసులు అంటే ఎవరంటే యుద్ధ ఖైదీల్ని దాసులు అంటాం. యుద్ధ ఖైదీలు అంటే ఎవరు? యుద్ధంలో ఓడిపోయిన వారు. యుద్ధ ఖైదీల్ని దాసులు అంటాం. ఒకే భార్యని కలిగి ఉండేవాళ్ళు. సో ఒకే భార్యని కలిగి ఉండేవాళ్ళు, బహుభార్యత్వం నిషేధించడం జరిగింది. తొలివేద కాలంలో స్త్రీల స్థానం. స్త్రీల స్థానం మనం పరిశీలిస్తే స్త్రీలకి మంచి గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు, సముచిత గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు, సముచిత గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ ఈ కాలంలో బాల్య వివాహాలు లేవు, సతీ సహగమనం లేదు. సతీ సహగమనం, భర్త చనిపోతే స్త్రీని చితి మీద పెట్టి కాల్చివేయడం. నెక్స్ట్ ఇవి లేవు. వితంతువు వితంతువులు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. సో ఈ కాలంలో స్త్రీలు వేదాల్ని అధ్యయనం చేసేవాళ్ళు. ఈ కాలంలో స్త్రీలు ఆనాటి సభ సమితి, ఈ సభా సమితిలో కూడా వాళ్ళు సభ్యత్వం కలిగి ఉండేవాళ్ళు. సో వీళ్ళు వేదాలను అధ్యయనం చేసేవాళ్ళు, వేదాధ్యయనం చేసేవాళ్ళు. యజ్ఞ యాగాదులు క్రతువుల్లో పురుషులతో పాటు స్త్రీలు కూడా సమానంగా కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళు. వాళ్ళల్లో వేద అధ్యయనం చేసిన స్త్రీ పండితులను మనం పరిశీలించినట్లయితే ఘోష, వేద అధ్యయనం చేసిన స్త్రీలు మనం పరిశీలించినట్లయితే ఘోష, లోపాముద్ర, అపాల, ఇంద్రాణి, అశ్వపర. వేద అధ్యయనం చేసిన స్త్రీలు. ఓకే, సో స్త్రీలకి ఆ రోజుల్లో పురుషులతో పాటు సమానమైన అవకాశాలు, పురుషులతో పాటు సమానంగా ఉండేవాళ్ళు. ఓకే, సో స్త్రీలని తక్కువగా చూసేవాళ్ళు కాదు, చులకన చేసేవాళ్ళు కాదు, వాళ్ళకి మంచి గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు. ఓకే, నెక్స్ట్ వేషధారణ. వాస, వీళ్ళ వేషధారణ చూస్తే వాస, ఆదివాస. వాస అంటే దోవతి, ఆదివాస అంటే వాస అంటే దోవతి, ఆదివాస అంటే పైన కప్పుకునే గుడ్డ. వీళ్ళు బట్టల్ని బంగారం దారంతో కుట్టుకునేవాళ్ళు, కుట్టేవాళ్ళు. ఇంకా స్త్రీలు వచ్చేసరికి స్త్రీలు చెవిరింగులు, కంఠాభరణాలు, గాజులు, కాళ్ళ పట్టీలు ఇవి ధరించేవాళ్ళు. పురుషులు మీసాల గడ్డలు పెంచుకునేవాళ్ళు. స్త్రీలతో పాటు పురుషులు కూడా చెవు పోగులు, కంఠాభరణాలు ధరించేవాళ్ళు. సో చేతులకి స్త్రీలు గాజులు ధరిస్తే పురుషులు కడియాలు ధరించేవాళ్ళు. సో ఈ విధంగా స్త్రీ పురుషుల యొక్క వేషధారణ ఉండేది. నెక్స్ట్ వీళ్ళ యొక్క వినోదం. నెక్స్ట్ వీళ్ళ యొక్క వినోదం రథపు పంద్యాలు, వేట, మల్ల యుద్ధాలు, నాట్యం, ఇవి కాకుండా సంగీత వాయిద్యాలు, ధ్వని, తంత్రి, వాయు. ధ్వని అంటే డ్రమ్ము, తంత్రి అంటే వీణ, వాయు అంటే ఫ్లూట్ లాంటిది. పెళ్ళిళ్ళు ఉంచుతారు కదా, ఇది ఒక ఫ్లూట్ లాంటిది. సో ఈ వీళ్ళ యొక్క వినోదాలు. ఆ రోజుల్లో ప్రముఖమైన వినోదం, ఎక్కువగా ఏ వినోదానికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు అంటే రథపు పందాలకి ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. ఈ రథాలు తయారు చేసే వాళ్ళకి ఆ రోజుల్లో ఆ యొక్క సమాజంలో ఎక్కువగా గౌరవం లభించేది. రథాలను తయారు చేసే వాళ్ళకి ఎక్కువగా గౌరవం లభించేది. సో వీళ్ళ ప్రాధాన్యతమైన వినోదం ఏదంటే రథపు పందాలు. సో నెక్స్ట్ విద్య. సో వేదకాలంలో విద్య అనేది ఎలా ఉందంటే గురుకులాల్లో విద్యను అభ్యసించేవాళ్ళు. రాజు కొడుకైనా సామాన్య వ్యక్తి అయినా ఎవరైనా కానీ ఆశ్రమాల్లో ఉన్న, అంటే ఆశ్రమాలు అంటే గురుకులాలు గ్రామానికి దూరంగా ఉంటాయి ఇవి. అక్కడికి వెళ్ళి విద్య నేర్చుకోవాల్సిందే. ఈ గురుకులాలకి పూర్తి స్వేచ్ఛ కలదు. గురుకులాలకి పూర్తి స్వేచ్ఛ కలదు. ఆ గురువుకి ఎప్పుడు విద్యను నేర్పించాలనుకున్నప్పుడు మాత్రం విద్యను నేర్పిస్తాడు. సో పొద్దున్న సాయంత్రం వరకు అయినా విద్యను నేర్పించడు. ఏ సమయంలోనైనా ఆయనకు నచ్చినప్పుడు విద్యని మనం నేర్చుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ఈ గురుకులాల్లో ఏమేమి విద్యల్ని నేర్పించడం జరుగుతుంది అనే విషయం ఒకసారి మనం పరిశీలిస్తే, యుద్ధతంత్రం, వేదాంతం, వ్యవసాయం, పశుపోషణ, హస్తకళలు వీటి గురించి, వీటి మీద అక్కడ వాళ్ళకి శిక్షణ ఇచ్చేవాళ్ళు. సో యుద్ధతంత్రం గురించి నేర్పించేవాళ్ళు, వేదాంతం గురించి నేర్పించేవాళ్ళు, వ్యవసాయం, పశుపోషణ, హస్తకళలు, వీటి గురించి వేద అంటే వేద విద్య అంటే గురుకులాల్లో వీటి గురించి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థ. ఆర్థిక వ్యవస్థ ఆర్యులది గ్రామీణ వ్యవస్థ.
గ్రామీణ నాగరికత. సింధు ప్రజలదేమో పట్టణ నాగరికత, ఆర్యులది వచ్చేసరికి గ్రామీణ నాగరికత. వీళ్ళు ఎక్కువగా పశుపోషణ, ప్రధానమైన వృత్తి పశుపోషణ. పశుపోషణ తర్వాత వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో మొదటి ప్రాధాన్యత పశుపోషణకి, ఋగ్వేద కాలంలో మొదటి ప్రాధాన్యత పశుపోషణ, రెండవ ప్రాధాన్యత వ్యవసాయం. ఓకే, సో వ్యవసాయం ద్వారా వీళ్ళు పండించిన పంటలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే రొట్టె, కేకులు, పాలు, వెన్న, మజ్జిగ వీళ్ళు చేసుకున్నవి. ఇవి కాకుండా పండ్లు కూడా వీళ్ళు ఆహారంగా తీసుకునేవాళ్ళు. చూడండి, ఈ ఆహార ధాన్యాలను వీళ్ళు పండించేవాళ్ళు, వీటిని తయారు చేసుకునేవాళ్ళు, వీటిని అంటే వీటితో పాటు పండ్లను కూడా వాళ్ళు స్వీకరించడం జరిగింది. నెక్స్ట్, దేవుడు ఒక్కడే అని నమ్మేవాళ్ళు. ఆత్మ ప్రపంచం మొత్తం వ్యాపించి ఉంటుందని నమ్మడం జరిగింది. వీళ్ళు యజ్ఞాలు చేసేవాళ్ళు, యజ్ఞాలు చేసేటప్పుడు సోమ అనే ఒక పానీయాన్ని తీసుకునేవాళ్ళు. సోమ అనే పానీయం సోమలత అనే మొక్క నుండి తయారు చేయడం జరుగుతుంది. ఈ సోమ అనే పానీయాన్ని యజ్ఞాలు చేసేటప్పుడు కావచ్చు, ఉత్సవాలు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు స్త్రీలు పురుషులు అందరూ తీసుకునేవాళ్ళు. సో నెక్స్ట్ వీళ్ళు యుద్ధ దేవతగా, వాతావరణ దేవతగా ఇంద్రుణ్ణి భావించేవాళ్ళు. సో ఇంద్రుడు యుద్ధ దేవత, వాతావరణ దేవత. సుర అనే పానీయాన్ని తీసుకునేవాళ్ళు. ఇది మత్తు పానీయం, ఇది మత్తు పానీయం, మత్తు పానీయం. దీన్ని తీసుకునే వాళ్ళని హీనంగా చూసేవాళ్ళు. నెక్స్ట్ వీళ్ళు అగ్నిదేవుణ్ణి పూజించేవాళ్ళు. ఈ అగ్నికి చూడండి, అగ్నికి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. సో బాలగంగాధర్ తిలక్ గారు ఏం చెప్పాడంటే, తిలక్ వీళ్ళు ధ్రువ ప్రాంతానికి చెందిన వాళ్ళు, ఆర్కిటిక్ ప్రాంతానికి చెందిన వాళ్ళు, అందుకే అగ్నికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అంటే చాలామంది చరిత్రకారులు ఆర్యులు అనేవాళ్ళు విదేశీయులు, వీళ్ళు మధ్యాసియా ప్రాంతానికి చెందిన వాళ్ళు, వీళ్ళు పశుపోషకులు కాబట్టి ఆ పచ్చిక బయళ్ళని వెతుక్కుంటూ భారతదేశానికి రావడం జరిగింది అనేసి కొంతమంది చరిత్రకారులు చెప్పడం జరిగింది. కొంతమంది చరిత్రకారులు వీళ్ళు స్వదేశీయులు, సప్త సింధు ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. సో సప్త సింధు ప్రాంతానికి చెందిన వాళ్ళు వీళ్ళు స్వదేశీయులని కొంతమంది చరిత్రకారులు ఇలా వాళ్ళ గురించి భిన్న అభిప్రాయాలని వ్యక్తం చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఇప్పుడు వర్ణ వ్యవస్థ.
వర్ణ వ్యవస్థ. ఈ వర్ణ వ్యవస్థ ఋగ్వేద కాలంలో కులం లేదని చెప్పా. సో కుల వివక్షత, అసలు కులమే లేదు. వివాహాలపై ఎటువంటి నిషేధం లేదు. వివాహాలపై నిషేధం లేదు. తమ వృత్తులను స్వేచ్ఛగా ఎంపిక చేసుకునేవాళ్ళు, స్వేచ్ఛగా ఎంపిక చేసుకునేవాళ్ళు వర్ణ వ్యవస్థలు. సో కుల ప్రస్తావన లేదు, వివాహాలపై ఎటువంటి నిషేధం లేదు, వృత్తులను స్వేచ్ఛగా ఎంచుకునేవాళ్ళు. రాజకీయ జీవనం చూసినట్లయితే ఆర్యులు తెగల తెగలుగా నివసించేవాళ్ళు. వీళ్ళు తెగల తెగలుగా నివసించేవాళ్ళు. తెగ నాయకుడిని వీళ్ళు ఏమని పిలిచేవాళ్ళు అంటే రాజన్. రాజన్ యొక్క అధికారాలు నియంత్రించేటివి సభ సమితి. సభ సమితి అంటే రాజు యొక్క అధికారాలని ఇవి నియంత్రిస్తుంటాయి. మలివేద కాలం. మలివేద కాలం బిఫోర్ కామన్ ఎరా, 1000 నుండి 600 బిఫోర్ కామన్ ఎరా. ఈ మలివేద కాలంలో ఆర్యులు ఆర్యావర్తనంలోకి రావడం జరిగింది. ఆర్యావర్తనం అంటే యమున గంగా మైదాన ప్రాంతంలోకి. సో ఆర్యావర్తనం అంటే ఉత్తర మైదాన ప్రాంతంలోకి. సో ఉత్తర మైదానంలోకి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ వింధ్య సాత్పురా పర్వతాలను దాటి దక్షిణ పదంలో కూడా వీళ్ళు నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాజకీయ మార్పులు. రాజకీయ మామూలుగా ఆర్యులకి తరచుగా యుద్ధాలు జరిగేటివి. వీళ్ళకి తరచుగా యుద్ధాలు ఎందుకు జరిగేటివి అంటే పచ్చిక బయళ్ళ కోసం, పచ్చిక బయళ్ళు, నీటి వనరుల కోసం, గోవుల కోసం.
ఆర్యులకు తరచుగా ఎందుకు యుద్ధాలు జరిగేటివి అంటే పచ్చిక బయళ్ళ కోసం, నీటి వనరుల కోసం, గోవుల కోసం. వీళ్ళు పశుపోషకులు అని ఇదివరకే మీకు చెప్పాను. సో తొలివేద కాలంలో వీళ్ళ యొక్క ప్రధాన వృత్తి పశుపోషణ ఉండింది. సో మలివేద కాలం వచ్చినప్పుడు వ్యవసాయం ప్రాధాన్యత ఉన్నప్పటికీ తరచుగా వీళ్ళకి యుద్ధాలు వీటి కోసం గోవుల్ని ఎక్కువగా దొంగతనం చేసేవాళ్ళు. సో ఆ రోజుల్లో ఎవరికైతే ఎక్కువగా గోవులు ఉంటాయో వాళ్ళు ధనికులుగా భావించేవాళ్ళు. వీళ్ళు గోవులకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది, గోవుల్ని పవిత్రంగా పూజించడం జరిగింది. సో ఆ రోజుల్లో వచ్చిన యుద్ధం దశరాజ్ఞ యుద్ధం. దశరాజ్ఞ యుద్ధం ఆర్య అనార్య తెగలకి జరిగిన యుద్ధం. ఈ యుద్ధంలో సుధా అనే రాజు, భరత తెగకి చెందిన రాజు విజయం సాధించడం జరిగింది. సో భరత తెగ ప్లస్ పురు తెగ వీళ్ళిద్దరు కలిపి కురు తెగగా ఏర్పడింది. సో కురు తెగకు చెందిన వ్యక్తులే కౌరవులు, పాండవులు. భరత తెగకు చెందిన వ్యక్తి సుధా. ఈ కాలంలో రాజన్ బలవంతుడయ్యాడు. సభా సమితి తమ ప్రాధాన్యతని కోల్పోయాయి. సభా సమితి తమ ప్రాధాన్యత కోల్పోయాయి. ఏ కాలంలో? మలివేద కాలంలో కోల్పోయాయి. రాజన్ బలవంతుడయ్యాడు, సభా సమితి తమ ప్రాధాన్యతను కోల్పోయాయి. నెక్స్ట్, రాచరికం వంశపారపర్యమైంది. అశ్వమేధ యాగాలు చేయడం జరిగింది. అశ్వమేధ, రాజసూయ యాగం, అశ్వమేధ యాగాలు. రాజసూయ యాగం అంటే ఏమంటే భారీ మొత్తంలో రాజు దానాలు ఇవ్వడము, అట్ the same time భారీ మొత్తంలో సామంత రాజులు ఆ రాజుకి కానుకలు సమర్పించాలా, రాజు సంక్షేమం కోసం యజ్ఞాలు యాగాలు చేయడం, ఆ యజ్ఞాలు యాగాలు చేసేటప్పుడు భారీ మొత్తంలో దానాలు ఇవ్వడం. సో ఇది రాజసూయ యాగం. అశ్వమేధ యాగం అంటే ఏమంటే ఆ యొక్క వంశానికి చెందిన ఆ సామ్రాజ్యానికి చెందిన అశ్వం ముందు పోతూ ఉంటుంది. ఈ యొక్క గుర్రం ఎంత భూభాగం మీద పోతూ ఉంటుందో ఆ భూభాగం మొత్తం ఆ రాజ్యానికి ఆ రాజుకు చెందింది. సో అశ్వం ముందు పోతూ ఉంటే వెనకాల సైన్యం వస్తుంది. ఎవరైనా కానీ ఏ భూభాగంలోనకైనా అశ్వం వెళ్ళినట్లయితే, దాన్ని అడ్డగించినట్లయితే, సో అప్పుడు యుద్ధానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టుగా భావించి వెనకాల ఉన్న సైన్యం వాళ్ళ మీద యుద్ధం చేస్తుంది. సో దీన్ని అశ్వమేధ యాగం. అశ్వాన్ని వదిలేస్తారు, అది ఎంత భూభాగాన్ని పోతే అంత భూభాగం ఆ రాజ్యంలో భాగం అయిపోతుంది. ఒకవేళ ఎవరైనా అశ్వాన్ని ఆపితే ఖచ్చితంగా ఆ అశ్వం వెనకాల ఉన్న సైన్యంతో వాళ్ళు యుద్ధం చేయాలా. దీన్ని అశ్వమేధ యాగం. సో మలివేద కాలంలో రాజకీయ మార్పులు ఇలా ఉన్నాయి. నెక్స్ట్, సాంఘిక మార్పులు, ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైంది. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసి. ఇదేమో 25 సంవత్సరాలు, 25 నుండి 50, 50 నుండి 75, 75 పైన. ఇదేమో విద్యార్థి దశ, విద్యార్థి దశ ఇక్కడ కుటుంబ బాధ్యత. నెక్స్ట్ తపస్సు, ఇక్కడ సంచార జీవనం, సంచార జీవనం. చూడండి సాంఘిక మార్పులు ఎలా వచ్చాయి. ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైంది. బ్రహ్మచర్యం 25 సంవత్సరాల వరకు బ్రహ్మచర్యం పాటించాలి అంటే విద్యార్థి దశ. నెక్స్ట్ గృహస్థాశ్రమం 25 వచ్చిన తర్వాత వివాహం చేసుకుని 50 సంవత్సరాల వరకు కుటుంబ బాధ్యత, కుటుంబ బాధ్యత. నెక్స్ట్ వానప్రస్థాశ్రమం అంటే 50 నుండి 75 వరకు తపస్సు చేసుకోవాలి, అడవుల్లో తపస్సు చేసుకోవాలి. 75 సంవత్సరాల తర్వాత సంచార జీవనాన్ని గడపాలి. నెక్స్ట్ ఈ యొక్క కాలంలో, మలివేద కాలంలో స్త్రీలు తమ స్వేచ్ఛను కోల్పోయారు, స్వేచ్ఛను కోల్పోయారు. చూడండి, బాల్య వివాహాలు ప్రారంభమయ్యాయి, బాల్య వివాహాలు ప్రారంభమయ్యాయి. సతీ సహగమనం ప్రారంభమైంది, సతీ సహగమనం. వితంతువులు వివాహం చేసుకోకూడదు. బహుభార్యత్వం ప్రారంభమైంది. ఓకే, సో మలివేద కాలంలో ఇప్పుడు మత పరిస్థితులు ఒకసారి పరిశీలిస్తాం. ఇల్లు ఇక్కడ బ్రహ్మ, విష్ణువు, శివుడు, గణేష, స్కందుడు. టెక్స్ట్ బుక్లో స్కందుడు అని ఇచ్చినాడు. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి మురుగా. ఓకే, పూజించడం జరిగింది. నెక్స్ట్ ఇంకా లక్ష్మి, సరస్వతి, ఈ దేవతల్ని వీళ్ళు పూజించడం జరిగింది. ఇతిహాసాలను మనం పరిశీలించినట్లయితే, రామాయణం దీన్ని వాల్మీకి సంస్కృతంలో రాయడం జరిగింది. నెక్స్ట్ మహాభారతం వ్యాసుడు, వ్యాస మహర్షి రాయడం జరిగింది. అధర్మంపై ధర్మం సాధించిన విజయమే మహాభారతంగా పేర్కొనడం జరిగింది. సో ఈ టాపిక్ ఇంతటితో కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం సామ్రాజ్యాలు, గణతంత్ర రాజ్యాలు అనే టాపిక్ గురించి డిస్కస్ చేస్తాం. హిస్టరీలో డేట్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. డేట్స్, హిస్టరీలో డేట్స్ గుర్తుండట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. హిస్టరీలో డేట్స్ని గుర్తుపెట్టుకోవాలంటే మనకున్న మార్గం, మీరు ఏ సంవత్సరం మీకు గుర్తున్నట్లేదో సో ఇలా రాసుకోండి. ఆ సంవత్సరం మీకు గుర్తున్నట్లేదా, సో ఏంటి ఆ రోజు ఆ సంవత్సరం ప్రత్యేకత? స్వదేశీ ఉద్యమం, స్వదేశీ ఉద్యమం. సో ఈ సంవత్సరం కాంగ్రెస్ చీలిక, జాతీయ కాంగ్రెస్ రెండుగా చీలిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మింటో మార్లే సంస్కరణలు, ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత మింటో మార్లే సంస్కరణలు. సో ఈ విధంగా రాసేసుకునేసి ఒక పేపర్లో ఈ విధంగా రాసేసుకునేసి గోడ కండించి అప్పుడప్పుడు అవి చూస్తూ ఉన్నట్లయితే ఆ డేట్స్ మనకు గుర్తుంటాయి. నెక్స్ట్ ఇంకా ఇంకొక మార్గం ఏంటంటే, ఇప్పుడు 1893 ఒక సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరంలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ ఒక చోట రాసుకోవడం. సో 1893లో అమెరికాలో జరిగిన చికాగో సర్వమత సమావేశానికి వివేకానంద హాజరయ్యారు. వివేకానంద అంటే ఏమి? చికాగో సమావేశం ఎక్కడ జరిగింది? అమెరికాలో. అదే సంవత్సరం జరిగింది. ఇదే సంవత్సరంలో గాంధీ సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాడు. అంటే భారతదేశం నుండి గాంధీజీ సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాడు. సో ఇదే సంవత్సరంలో తిలక్ మహారాష్ట్రలో గణేష్ ఉత్సవాలు చేయడం జరిగింది. సో మీరు ఈ సంవత్సరంలో ఏమేమి జరిగాయో ఈ విధంగా మీరు రాసుకున్నట్లయితే ఎలా మర్చిపోతాం మనం, ఈ మర్చిపోయేదానికి అవకాశమే ఉండదు. సో ఈ హిస్టరీలో డేట్స్ అనేటివి ఈ విధంగా గుర్తుపెట్టుకోవడానికి ఇదొక మార్గం. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బ్రేక్.